గైస్ నమస్తే. సో ఫైనల్ వచ్చేసి మనం చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి మొత్తం నాగార్జున సాగర్ అండి. ఇక్కడ వచ్చేసి మన విద్యుత్ ప్లాంట్ ఇది. సో మొత్తానికి వచ్చేసి నాగర్జున సాగర్ డ్యామ్ దగ్గరికి అయితే రావడం జరిగింది మనం. ఎందుకంటే మనం కర్నూలు నుంచి వచ్చే రిటర్న్లో అయితే నాగార్జున సాగర్ అయితే ఉందండి. సో సరే ఎలాగో వస్తున్నాం కదా, పోతా పోతా ఇది కూడా చూసుకుంటా వెళ్దాం, ఎప్పుడు చూడలేదు కదా, మళ్ళీ మళ్ళీ చూడాలంటే కుదరదు కదా అని చెప్పి వెళ్ళామండి. సో దీనికి వచ్చేసి ఎంట్రన్స్లో అయితే చాలా చాలా అసలు మామూలు లేదండి బాబు. దీన్ని చూస్తుంటేనే పిచ్చి పిచ్చి లేస్తుంది, అసలు అంత ఘోరంగా ఉంది డ్యామ్ వచ్చేసి. సో ఎవరైనా కనుక చూసుంటే కనుక నా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ వేసుకోండి. అసలు డ్యామ్ అయితే ఘోరంగా ఉందండి బాబు ఇది. సో దీనికి వచ్చేసి చూస్తాకైతే ఒక 10 కిలోమీటర్స్ అయితే లోపలికి వెళ్ళాలండి. అసలు చాలా చాలా బాగుంది. ఇదంతా ఫారెస్ట్ ఏరియా అండి. ఇంక ఈ ఫారెస్ట్ విషయానికి వస్తే చాలా అంటే చాలా పెద్ద ఫారెస్ట్ అండి బాబు. అసలు చాలా పచ్చగా ఉంది, ఫారెస్ట్ కూడా చాలా పెద్దగా ఉంది. అయితే ఇంకో విషయం ఏంటంటే ఈ డ్యాముల పైన కూడా ఇల్లులు ఉన్నాయండి. మరి ఆ ఇల్లులు ఎలా ఉంటున్నారో ఏంటో నాకైతే అర్థం కావట్లేదండి. సో మొత్తం వచ్చి ఇక్కడ చెక్ పోస్టులు అవి కూడా చాలా ఉన్నాయి. సో ఫైనల్గా వచ్చేసి మనమైతే డ్యామ్ దగ్గరికి వెళ్తే మనకు రెండు రూట్లు ఉన్నాయండి. కింద నుంచి ఒక రూట్ ఉంది. ఆ రూట్లో వెళ్ళామంటే మాత్రం కింద ఎంట్రన్స్లోనే మనకి శివుడి గుడి అయితే ఉంటుందండి. ఆ శివుడి గుడి తర్వాత అక్కడ పుణ్య స్నానాలు అవి చేస్తారంట. తర్వాత వచ్చేసి ఇంకా కొంచెం ముందుకు వెళ్తే మనం డ్యామ్ దగ్గరికి అయితే వెళ్తాం కుదురుతుంది. అంటే మనం ఎగ్జాక్ట్గా డ్యామ్ దగ్గరికి అయితే వెళ్తాం కుదురుతుంది. డ్యామ్ అయితే చాలా చాలా పెద్దగా ఉందండి. మనం మన ఊర్లలో చిన్న చిన్న చెరువులు పిల్లకాలువలు అవి చూసి అరే భయ్ మన ఈ ఊర్లో పెద్ద చెరువు ఇదేరా భయ్, మన ఈ డిస్టిక్లో ఇదే పెద్ద చెరువు రా భయ్ అనుకుంటా కూర్చుంటామండి. కానీ ఇది ఉంది చూడండి, అసలు ఎంత చూసినా సరే కళ్ళు కాయలు కాస్తున్నాయండి, అంత పెద్దగా అయితే ఉంది. దీనికి వచ్చేసి అసలు ఇది వచ్చేసి మనకి డ్యామ్ వచ్చేసి మన జలాశయాల దీంట్లో అయితే భాగంలో అయితే ఇది రెండో స్థానంలో ఉందంటండి. అంత పెద్ద జలాశయం అంట. అలాగే పొడవు విషయానికి వచ్చేసి ఇది 11,456 మీటర్ల పొడుగైతే ఉందంటండి. ఇది వచ్చేసి ఫస్ట్ స్థానంలో ఉంది, మొదటి స్థానంలో ఉంది పొడుగు విషయంలో వస్తే. సో ఇది వచ్చేసి డ్యామ్ మొత్తానికి వచ్చేసి 26 గేట్లు అయితే ఉన్నాయండి. సో ఇది చాలా పెద్ద డ్యామ్ అండి. సో ఇంత పెద్ద డ్యామ్ నేను ఎప్పుడైతే చూడలేదండి. ఎప్పుడు కూడా మన భద్రాచలం వెళ్ళినప్పుడు, రాజమండ్రి వెళ్ళినప్పుడు అక్కడ మన ఈ గోదావరి ఇవన్నీ చూసుకుంటా ఇది చాలా పెద్దగా ఉన్నాయి రాబాయ్, అది రాబాయ్, ఇది రాబాయ్ అనుకుంటామండి. ఇది వచ్చేసి చాలా చాలా పెద్దగా ఉందండి. ఎందుకంటే ఇంత పెద్దనైతే ఎప్పుడు చూడలేదు. కృష్ణానది ఆనకట్ట, కృష్ణానది పైన అయితే ఉండటం జరిగిందండి. ఇది వచ్చేసి చూస్తున్నారు కదండి, మనకు వచ్చేసి పవర్ ప్లాంట్ లాగా, అంటే ఇక్కడ మనకి పవర్ అనేది తయారవుతుందండి. సో మనకు వచ్చేసి నాకు తెలిసినంత విషయం అయితే మనకి ఎక్కడో చోట పవర్ తయారైతే దాంతోపాటు పాల్వంచలో చోట తయారైందండి పవర్ వచ్చేసి. సో దీనికి వచ్చేసి ఎక్కడ చూసినా చెట్టేనండి, ఎక్కడ చూసినా పచ్చదనమే. ఇంకా దీనికి వచ్చేసి లోపల అయితే చాలా మంది బోట్లతో వెళ్ళి, చిన్న చితక బోట్లతో వెళ్ళి అక్కడ చేపలు పట్టుకుంటున్నారండి. ఆ చేపలు కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఇందులో చేపలు కూడా. సో మొత్తానికి వచ్చేసి ఇప్పుడైతే మరి మనకి వర్షాకాలం కాదు కాబట్టి డ్యాములు మొత్తం వాటర్ అయితే ఏం లేవండి, లైట్గానే ఉన్న వాటర్ అయితే.
In 200 meters, make a U-turn.
వర్షాకాలంలో వచ్చిందంటే మాత్రం డ్యాములు బాగా ఉప్పొంగిపోతాయంటే అంత పెద్ద డ్యాములు అంటే అంత పెద్ద వాటర్ అయితే వస్తాయంటే మొత్తానికి వచ్చేసి. సో దీనికి వచ్చేసి కింద నుంచి వెళ్ళామంటే ఓకే రండి, మొత్తం మామూలుగా అయితే కనిపిస్తుంది. ఇంకా పైన ఒక దారి ఉంటుందండి, ఆ పై దారిలోంచి వెళ్ళామంటే మాత్రం మీకు ఇంకా విద్యుత్ ప్లాంట్ ఇవన్నీ కూడా క్లారిటీ కనిపిస్తాయి. డ్యామ్ కూడా చాలా దగ్గర నుంచి చూడొచ్చు. ఇంకా దానికంటే పైన ఇంకో దారి ఉందండి, అక్కడైతే ఇల్లు ఉన్నాయండి. మరి అంత పైన ఆ ఇళ్లలో వాళ్ళు ఎలా ఉంటున్నారు ఏంటో మనకైతే తెలియదు. సో ఫైనల్గా అయితే మనం కర్నూలు వెళ్ళి వచ్చేటప్పుడు ఇదైతే ఇదంతా చూస్తాం జరిగింది. సో ఫైనల్గా ఎవరైనా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ వేసుకోండి, ఇది ఎలా అనిపించింది ఏంటి నాకు అది కూడా మీరు నా కామెంట్ రూపంలో తెలిపండి. సో ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే మనల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.